S C వర్గీకరణ పేరుతో దళితుల ఐక్యతపై మోదీ, బీజేపీ దేశవ్యాప్తంగా చేస్తున్న చరిత్రలోనే అతిపెద్ద రాజకీయ కుట్రని జాతీయ అధ్యక్షులు మాల మహానాడు రాక్స్ డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ తీవ్రంగా విమర్శించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రెస్ క్లబ్లో ఈరోజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ రత్నాకర్ మాట్లాడుతూ, అసలు ఈ S C వర్గీకరణను శాంపిల్గా పంజాబ్, హర్యానాలో మొట్టమొదటిగా ఈ దేశంలో చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే అన్నారు. బీజం కాంగ్రెస్ పార్టీ వేస్తే మన మోడీ స్లాబ్ దేశవ్యాప్తం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. నిజానికి S C వర్గీకరణ వల్ల వందల్లో నలుగురికి బెనిఫిట్ జరిగిందని అన్నారు. ఈ వందల్లో నలుగురికి ఇచ్చే ఈ ఫలాలను దేశవ్యాప్తంగా S C లిస్టులో ఉన్న ఒక వెయ్యి నూట ఎనిమిది S C కులాలకు ఎలా పంచుతారని మోడీ గారు అని ప్రశ్నించారు. అలాగే ఈ నాలుగు సీట్లను తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది S C కులాలకు చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఎలా పంచుతారు? ఇది దళితుల ఐక్యతపై కుట్ర కాదా అని ప్రశ్నించారు. ఈ మీడియా సమావేశంలో గోడపాటి వెంకటేశ్వరరావు, కీర్తి నాయుడు, చిత్తూరు సుమన్, కొప్పుల ప్రేంబాబు, నెల్లి సూరిబాబు, నూకతాటి గౌతమ్, మర్రి పుష్పరాజు, వీడూరి గంగరాజు, నక్కెళ్ల నాని తదితరులు పాల్గొన్నారు.
నేపథ్యంలో మరి మన తెలుగు రాష్ట్రాల్లో మాల మహానాడు అంటే తెలుస్తుంది, కర్ణాటక మరి అలాగే తమిళనాడు మిగతా స్టేట్స్ నార్త్ ఇండియన్ స్టేట్స్కి పోతే తెలియదు కాబట్టి దీన్ని రాక్స్ అని పేరు పెట్టడం జరిగింది మిత్రులారా. It is rechristened as ROCS, Roar against categorization conspiracy of S Cs and S Ts of India, కుట్రపూరిత S C S T వర్గీకరణ వ్యతిరేక గర్జన. కాబట్టి ముఖ్యంగా మొన్నటి వరకు సంబంధించి గత ఇరవై సంవత్సరాలుగా మన ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెడతానే ఉన్నాం. కానీ ఈ ప్రెస్ మీట్ సంబంధించి దేశం మొత్తం ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ, మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరికీ కూడా రెగ్యులర్గా ఇంటెలిజెన్స్ పోతా ఉంది. కాబట్టి ఇంత భారీ స్థాయిలో ప్రెస్ మీట్ కండక్ట్ చేయాలనేటటువంటి ఉద్దేశంతోనూ ఉద్దేశంతోనే ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి విలేకరు సోదరులందరికీ కూడా పేరు పేరున welcome చెబుతూ, మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, అన్ని రాజకీయ పార్టీలు S C వర్గీకరణ పేరుతో మాల సామాజిక వర్గంపై కుట్ర చేస్తా ఉన్నాయి మిత్రులారా. కాబట్టి మనమంతా అప్రమత్తమై శాంతియుతంగా ఈ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కుట్రకు వ్యతిరేకంగా శాంతియుత ప్రజాస్వామ్యత పోరాటం చేయకపోతే మిత్రులారా, మాల సోదరులారా, అనగనగా తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు మాల సామాజిక వర్గం ఉండేది, అది అంతరించిపోయిందని చెప్పేసి తెలుగు రాష్ట్రాల్లో మరి మనం చదువుకునే పరిస్థితి వస్తుంది మిత్రులారా. ఈ S C వర్గీకరణ అనేది దేశం దేశం మొత్తానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ మిత్రులారా, ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు. మరి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులందరూ కూడా గమనించాలి మిత్రులారా. S C రిజర్వేషన్ పేరుతో మనకు పడేసేది ఎంగిలి మెతుకులు మాత్రమే మిత్రులారా. Just it is a left over rice, just it is a spit rice, nothing but peanuts. మనకిచ్చేది ఎంగిలి మెతుకులు మాత్రమే మిత్రులారా. ఈ దేశంలో S C లిస్టులో పదకొండు వందల ఎనిమిది S.C. కులాలు ఉన్నాయి మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది S.C. కులాలు ఉన్నాయి. మోడీ, చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కలిసి సామాజిక న్యాయం పేరుతో, equal justice, equitable distribution and justice పేరుతో మిత్రులారా మనకి S.C. రిజర్వేషన్ వల్ల వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతా ఉంది మిత్రులారా. అందుకనే ఈనాటికి ఎస్సీలు కులం ఏదైనప్పటికీ కూడా వందలో తొంభై ఆరు పర్సెంట్ ఎస్సీలు ఈనాటికి కూడా బాటమ్ లెవెల్లో పేదరికంలో ఉండిపోయారు మిత్రులారా. ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల్లో అపూర్వ సహోదరులు, గురు శిష్యులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు తెలుగు రాష్ట్రాల్లో S.C. లిస్టులో ఉన్నటువంటి యాభై తొమ్మిది S.C. కులాలకు సమంగా పంచుతారట మిత్రులారా. అలాగే వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా S.C. లిస్టులో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది S.C. కులాలకు సమంగా పంచుతాడట మిత్రులారా. ఇది సాధ్యమేనా? అయితే S.C. వర్గీకరణ రిజర్వ్ ఈ ఎంగిలి మెతుకుల్లో మనం పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల్లో మరి సమన్యాయం పేరుతో వర్గీకరణ అంటున్నారు కదా. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డిని నేను కోరేది ఒకటే, మీ కేబినెట్ మంత్రి పదవుల్లో వర్గీకరణ అక్కర్లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో వర్గీకరణ అక్కర్లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ విషయంలో వర్గీకరణ అక్కర్లేదా? High court, supreme court judges విషయంలో వర్గీకరణ అక్కర్లేదా? మేము ఎర్రి పప్పగాళ్ళం కాబట్టి మాకు పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల్లోనైనా సమన్యాయం, మిగతా అట్లా అవసరం లేదని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. बार बहनों सुनिए, S C आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए। भाई और बहनों, ఒక్క తెలుగు రాష్ట్రంలో ఎస్సీలకు సంబంధించినటువంటి అంశం కాదు మిత్రులారా. దేశంలో S.C. లిస్టులో ఉన్నటువంటి ప్రతి S.C. కులాన్ని తొక్కేసేటటువంటి కార్యక్రమం మోడీ గారు చేపట్టారు కాబట్టి అన్బాను తమిళ సహో తమిళ సహోదరి సహోదరంగళే, ఎన్న ప్రియపట్ట మలయాళీ సహోదరన్మారే, నన్న ఆత్మీయ కన్నడ స్నేహితురే, ప్రియ గుజరాతీ మిత్రో, అన్ని భాషల్లో కూడా ఒక సంవత్సరం నుంచి ఈ S.C. వర్గీకరణ పేరుతో దళిత జాతిపై జరుగుతున్నటువంటి కుట్రను మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. మనమంతా శాంతియుత పోరాటానికి సిద్ధం కావాలి, లేకపోతే వీళ్ళు మనల్ని బతకనివ్వరు మిత్రులారా. S.C. రిజర్వేషన్ పేరుతో మనల్ని అందరినీ కొట్టుకు చచ్చే విధంగా తయారు చేసి ఈ దేశాన్ని ఈ రాజకీయ పార్టీలు దోచుకు తినేటటువంటి కార్యక్రమం చేపట్టినాయి కాబట్టి మనమంతా ఎవరిని కొట్టద్దు మిత్రులారా. వైలెన్స్ అక్కర్లేదు, శాంతియుత ప్రజాస్వామ్యయుత నిరంతర పోరాటానికి సిద్ధం కావాలి మిత్రులారా. లేకపోతే దళితులందరినీ కూడా ఈ దేశంలో తొక్కేసేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది కాబట్టి అలాగే ఈ సందర్భంగా మీకు చెప్పదలుచుకుంది ఒకటే మిత్రులారా, మొన్న ఈ దేశంలో రామాలయం రామ జన్మభూమి పేరుతో ఈ దేశ రాజకీయాల్ని ఆక్యుపై చేసి శాసిస్తున్నటువంటి బీజేపీ మిత్రులారా, రామాలయం కట్టించిన తర్వాత మొన్న జరిగినటువంటి అయోధ్య ఎన్నికల్లో మరి బీజేపీ అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఎంపీ స్థానంలో, జనరల్ ఎంపీ స్థానంలో నా మధుర నా కాశీ అబ్ కి బార్ అవధేశ్ పాసి, ఒక జనరల్ ఎంపీ స్థానంలో S.C. కులానికి చెందినటువంటి పాసి కులస్తులైనటువంటి వ్యక్తి చేతిలో బీజేపీ ఓడిపోయింది మిత్రులారా. అలాగే అయోధ్య డివిజన్ లో ఉన్నటువంటి ఐదు ఎంపీ స్థానాల్లోని కూడా బీజేపీ ఓడిపోయి ఓడిపోయింది మిత్రులారా. నా నాగవల్లి నాను ఉన్నాయి విడమాటే நீங்கள் ఎందరు కాണിచ్చుండు మోడీ గారికి పిచ్చెక్కిపోయింది మిత్రులారా. చంద్రముఖిగా మారిపోయారు. మీరు నన్నే ఓడిస్తారా, నేనేంటో చూపిస్తానని ఎప్పుడో పంజాబ్ ప్రభుత్వం రెండు వేల పదకొండులో వేసినటువంటి కేసును బయటికి తీసుకొచ్చి ఈ S.C. వర్గీకరణ చేయించడం జరిగింది మిత్రులారా. ఇది పూర్తిగా అసంబద్ధం. ఇకనైనా సరే S.C. आरक्षण वर्गीकरण भारत के इतिहास में दलित एकता पर सबसे बड़ा राष्ट्रव्यापी राजनीतिक षड्यंत्र है भाई और बहनों, इसे रद्द किया जाना है। सभी को इस पर हमें सभी को मिलकर लगातार लगातार लड़ाई करनी चाहिए। सभी को मिलकर लगातार लड़ाई करनी चाहिए भाई और बहनों। రాక్స్ అంటే రాసుకోండి, the roar against categorization conspiracy of S Cs, కుట్రపూరిత S C S T వర్గీకరణ వ్యతిరేక గర్జన. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో మాల మహానాడు అంటే తెలియదు కాబట్టి తెలుస్తుంది, మిగతా స్టేట్స్ లో తెలియదు కదా. ఒరిజినల్ గా ఫైట్ చేసే ఇప్పుడు మొన్నటి వరకు మన ఈ ఈ పోరాటం అంతా తెలుగు రాష్ట్రాల వరకే ఉండేది. మోడీ గారు వచ్చి దేశం మొత్తం చేశాడు. రండ్రా నానా నాంధ నాగవల్లి నాను ఉన్నే విడమాటే నేను అందాన్ని కాണിച്ചിട്ടുണ്ട് നിങ്ങൾ എന്താണ് കാണിക്കടാ ഇതാ ഞാൻ ചെയ്തിട്ടിരിക്കുന്നത് നീ എന്താണ് కాണിకే నాను ఉన్నే విడమాటే నాంధ నాగవల్లి చంద్రముఖి ఇదిగోరా నేనేంటో చూపించాను రత్నాకర్, నువ్వేంటో చూపించమంటున్నాడు మోడీ గారి దేశం అంతా. Yeah I'm roaming all over the country, అన్ని అన్ని రాష్ట్రాల్లోకి తిరుగుతున్నాను. అలా కాదు అలా కాదు, మీరు ప్రశ్న మీ ప్రశ్న క్లియర్గా లేదంటున్నా.
పేర్లో ఉంది కదండి ఎంఆర్పిఎస్ఎస్ అని, ఎంఆర్పిఎస్ అని.
వాళ్ళు చేస్తూ ఉంటారు, చేయదని మనం ఎలా చెప్తాం? ప్రజాస్వామ్యంలో ఎవరికి నచ్చిన గ్రూపులు వాళ్ళు పెట్టుకుంటారు, ఎవరికి నచ్చినట్టుగా వాడు I myself is the leader అంటారు. మనం ఎవరిని కాదంటాం? ఎవరైతే ఉన్నారో, ఎవరైతే నాయకుడానికి జనం ఉంటారో, ఎవరైతే రెగ్యులర్ గా పోరాటం చేస్తారో వాళ్ళే సస్టైన్ అవుతారు. మనం పలానా వాడు వద్దని, పలానా వాడే లీడర్గా ఉండమని మనం ఎలా చెప్తాం సార్?
తెలుగు రాష్ట్రాలు
ఇక్కడ people are supreme in democracy. ప్రజాబలం ఉంటే ప్రభుత్వాలు వెనక్కి పారిపోతాయి, అంతే కదా.
తెలుగు రాష్ట్రాల్లో
తెలుగు రాష్ట్రాలు అలాగే ఎలా చేస్తారు? ఇప్పుడు ఇది పూల్ సిస్టమ్. ఒక చెరువు ఉంటుంది ఒక ఊర్లో, రామనారాయణ గారు ఒక రేవు కట్టుకుని బీసీలు, ఒక రేవు కట్టుకుని కాపు సోదరులు, ఒక రేవు కట్టుకుని మాల్లో మాదిగలు తెస్తారు. మేము ఈ పక్కన తీసుకుంటాం కదా అని మాకు చెరువు ఈ మొక్క కట్ చేసేయండి అంటే కుదురుద్దా? మీకు అదే చెప్తుంటే S.C. వర్గీకరణ is not the solution. ఎందుకంటే S.C. వర్గీకరణ పేరుతో మాకు ఇచ్చే రిజర్వేషన్ వందలో నలుగురికే. నిజంగా మోడీ సాబ్ S C list में बाकी जातियों को अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है, बाकी जातियों को देना चाहिए। मोदी जी आप कर सकते हैं तो यह काम करें, लेकिन दलित जातियों को विभजित ना करे। यह काम देश के लिए अच्छा नहीं है। మరో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ పెంచి వాళ్ళకి ఇచ్చేయండి, हमको कोई ప్రాబ్లం नहीं है. మీకు నిజంగా రత్నాకర్ లాంటి వాళ్ళతో పోటీ పడలేకపోతున్నారు అనుకోండి, మీరు ఇంకో మీరు వాళ్ళ కోసం స్పెషల్ ఇన్స్టిట్యూషన్స్ కట్టించండి, ఎకనామిక్ ప్యాకేజ్ ఇవ్వండి.
ఫైనల్ గా మీ అజెండా ఏంటి, జెండా ఏంటి? కూటమి ప్రభుత్వానికి
S C आरक्षण वर्गीकरण भारत के इतिहास में सबसे बड़ा षड्यंत्र है दलित कम्युनिटी पर, इसे रद्द किया जाना है, रद्द करना चाहिए. భారతదేశ చరిత్రలోనే S C వర్గీకరణ అనేది దళితుల ఐక్యతపై పెద్ద కుట్ర, రద్దు చేసి తీరాల్సింది. అదే మా డిమాండ్.
రత్నాకర్ పోరాటం ఎలా ఉండబోతుంది?
డెమోక్రటిక్ వే ఆఫ్ అప్రోచ్, లగాతార్ లడాయి కర్నీ చాహియే భాయ్ బహనో. ఎప్పుడు కూడా శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా, యాక్సెప్టెడ్ వేలో వైలెన్స్ లేకుండా శాంతియుత గాంధీ అంబేద్కర్ మార్గంలో పోరాటం జరుగుతుంది.